అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ IPO గురించి మాట్లాడుకుందాం. కానీ ఆగండి, ఇది మామూలు IPO కాదు. ఒక చిన్న కంపెనీ, కానీ Indian railways, defence, power sector లాంటి పెద్ద రంగాలకు చాలా కీలకమైన మెటల్ కాంపోనెంట్స్ తయారు చేస్తుంది. వాళ్ళ Revenue గత 3 ఏళ్లలో రెట్టింపయింది. కానీ Profit అయితే 5 రెట్లు. అవును, మీరు విన్నది నిజమే. కేవలం 3 సంవత్సరాల్లోనే వాళ్ల లాభం కోటి రూపాయల నుండి ఏకంగా 6 కోట్లకు పెరిగిపోయింది. నమ్మశక్యంగా లేదు కదా? ఇది నిజంగా అసాధారణమైన గ్రోత్ అని చెప్పాలి. సరే, ఇంత అద్భుతమైన గ్రోత్ చూసి మనం గుడ్డిగా ఇన్వెస్ట్ చేసేయొచ్చా? ఈ Gallard Steel IPO నిజంగా ఒక మంచి అవకాశమేనా? షార్ట్ టర్మ్లో Listing Gain వస్తుందా, లేదా లాంగ్ టర్మ్కి సేఫ్ అంటారా? ఈ ప్రశ్నలన్నింటికీ మనం ఈ విశ్లేషణలో క్లియర్గా సమాధానం వెతుకుదాం. పదండి, ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఓకే, ముందుగా అసలు ఈ IPO basics ఏంటో ఒకసారి చూసేద్దాం. పెట్టుబడి పెట్టే ముందు ఈ నంబర్స్ తెలుసుకోవడం చాలా ముఖ్యం గదా. చూడండి, ఈ IPO November 19న ఓపెన్ అయ్యి 21న Close అవుతుంది. Price Band వచ్చేసి 142 నుండి 150 రూపాయల మధ్యలో ఉంది. ఇష్యూ సైజు చాలా చిన్నది, కేవలం 37.50 కోట్లు. అంటే మార్కెట్లోకి తక్కువ షేర్లు వస్తున్నాయన్నమాట. ఇక Lot Size 1000 షేర్లు. అంటే మీరు ఇందులో ఒక్క లాట్ కొనాలి అనుకుంటే కనీసం 2,84,000 రూపాయలు కావాలి. అమ్మో, ఇంతెక్కువ అనుకుంటున్నారా? అవును, ఇది SME IPO కాబట్టి Lot Size పెద్దగా ఉంటుంది. అందుకే Minimum Investment కూడా ఎక్కువే. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రైట్, బేసిక్స్ చూశాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ Gallard Steel కంపెనీ అసలు ఏం చేస్తుంది, వాళ్ళ ఫైనాన్షియల్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, కొంచెం లోతుగా చూద్దాం. Gallard Steel 2015లో మధ్యప్రదేశ్లోని పితంపూర్లో స్టార్ట్ అయ్యింది. ఇదొక ఇంజనీరింగ్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. అంటే వీళ్ళు మామూలు స్టీల్ ప్రోడక్ట్స్ కాకుండా చాలా కీలకమైన హై ప్రెసిషన్ మెటల్ కాంపోనెంట్స్ తయారు చేయడంలో ఎక్స్పర్ట్స్ అన్నమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. వీళ్లు తయారు చేసేవేంటంటే రైల్వేస్కి కావాల్సిన traction motor parts, bogie assembly భాగాలు, ఇంకా హైడ్రో టర్బైన్ల కోసం పార్ట్స్. ఇక వీళ్ల కస్టమర్స్ ఎవరో చూడండి, రైల్వేస్, డిఫెన్స్, పవర్ జనరేషన్. ఇవన్నీ ఏంటి? గవర్నమెంట్ సపోర్టున్న, ఆర్డర్లు కంటిన్యూస్గా వచ్చే చాలా స్టేబుల్ సెక్టార్లు. ఇది కంపెనీకి ఒక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు.
ఇప్పుడు వాళ్ల ఫైనాన్షియల్స్ని చూద్దాం. 2023లో 20.59 కోట్లుగా ఉన్న Revenue 2025 వచ్చేసరికి 53.32 కోట్లకు పెరిగింది. అంటే రెండేళ్లలోనే Revenue దాదాపు 2.5 రెట్లు పెరిగిపోయింది. ఇది చాలా సాలిడ్ గ్రోత్. ఇక Profit మనం స్టార్టింగ్లో అనుకున్నట్టే ఇంకా అద్భుతంగా ఉంది. 2023లో జస్ట్ 1.13 కోట్లుగా ఉన్న Profit 2025కి వచ్చేసరికి 6.07 కోట్లకు చేరింది. అంటే దాదాపు 5 రెట్లకు పైగా పెరుగుదల. ఒక చిన్న కంపెనీకి ఇది మామూలు విషయం కాదు. Revenue, Profit తో పాటు కంపెనీ ఆస్తులు కూడా స్టెడీగా పెరుగుతున్నాయి. 2023లో 19.61 కోట్లుగా ఉన్న ఆస్తులు 2025 నాటికి 48.77 కోట్లకు పెరిగాయి. దీన్ని బట్టి కంపెనీ విస్తరిస్తోందని మనకు క్లియర్గా తెలుస్తోంది. సరే, ఇప్పటిదాకా చూస్తే ఫైనాన్షియల్స్ చాలా బలంగా కనిపిస్తున్నాయి. మరి ఈ ఐపీఓలో ఇన్వెస్ట్ చేయడానికున్న ప్లస్ పాయింట్స్ ఏంటి? కంపెనీ బలాలు ఏంటో వివరంగా చూద్దాం. కంపెనీకి కొన్ని మెయిన్ స్ట్రెంగ్త్స్ ఉన్నాయి. ఫస్ట్ది వాళ్ల మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ. అంటే మెటల్ కరిగించడం దగ్గర నుంచి ఫైనల్ ప్రోడక్ట్ తయారు చేయడం వరకు అన్నీ వాళ్ల కంట్రోల్లోనే ఉంటాయి. దీనివల్ల క్వాలిటీ, కాస్ట్ రెండూ కంట్రోల్లో ఉంటాయి. రెండోది, రైల్వే, డిఫెన్స్ లాంటి స్టేబుల్ సెక్టర్స్కి సప్లై చేస్తున్నారు. సో ఆర్డర్స్కి ఢోకా ఉండదు. మూడోది, మనం ఇందాక చూసినట్టే ఫైనాన్షియల్ గ్రోత్ సూపర్బ్లా ఉంది. ఇక ఫైనల్గా యూరోప్లో కొత్తగా ఎక్స్పోర్ట్ డివిజన్ కూడా పెడుతున్నారు. ఇది ఫ్యూచర్లో కంపెనీని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళొచ్చు. అయితే ఒక కాయిన్కి రెండు సైడ్స్ ఉన్నట్టే ఈ కంపెనీలో కూడా కొన్ని పెద్ద Risks ఉన్నాయి. డబ్బులు పెట్టే ముందు వీటిని ఖచ్చితంగా ఆలోచించాలి. ఇక్కడ చూడండి, ఇదే అతిపెద్ద రిస్క్. కంపెనీ టోటల్ రెవెన్యూలో దాదాపు 83% ఒక్క రైల్వే కాంపోనెంట్స్ నుంచే వస్తోంది. దీని అర్థమేంటంటే ఫ్యూచర్లో రైల్వే సెక్టర్ ఏ మాత్రం స్లో అయినా లేదా గవర్నమెంట్ పాలసీలు మారినా కంపెనీ రెవెన్యూపై డైరెక్ట్ ఎఫెక్ట్ పడుతుంది. ఇది చాలా చాలా ఎక్కువ కాన్సంట్రేషన్ రిస్క్. ఇది ఒకటే కాదు, ఇంకొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. 85% పైగా Revenue కేవలం టాప్ 10 కస్టమర్ల నుంచే వస్తుంది. రా మెటీరియల్ ఖర్చులు చాలా ఎక్కువ. ఇక ట్రేడ్ రిసీవబుల్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే కంపెనీకి రావాల్సిన డబ్బులు లేట్ అవుతున్నాయన్నమాట. దీనికి తోడు కంపెనీ ప్లాంట్ ఒకే చోట ఉంది. ఇంకా 13 కోట్ల అప్పు కూడా ఉంది. రైట్, ప్లస్సులు మైనస్సులు చూశాం. ఇప్పుడు ఈ కంపెనీ తన ఇండస్ట్రీలో ఎక్కడుంది, పోటీ ఎలా ఉంది, వీళ్లు మార్కెట్లో పెద్ద ప్లేయరా లేక చిన్న ప్లేయరా? Gallard Steel engineering and casting సెగ్మెంట్లో పనిచేస్తుంది. ఈ ఫీల్డ్లో రామ్ స్టీల్ ట్యూబ్స్, ఐఎస్ఎంటీ లిమిటెడ్ లాంటి వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, ఎల్ఎన్టీ, భారత్ ఫోర్జ్ లాంటి చాలా పెద్ద దిగ్గజ కంపెనీలతో కూడా వీళ్లు పోటీపడాలి. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే Gallard Steel సైజ్ పరంగా చిన్న కంపెనీనే, కానీ రైల్వే కాంపోనెంట్స్ మార్కెట్లో వీళ్లకంటూ ఒక స్పెషల్ ప్లేస్, ఒక నిష్ ఉంది. ఇదే వాళ్ళని మిగతా వాళ్ల నుండి వేరుచేస్తుంది.
ఓకే, మనం ఇప్పటిదాకా కంపెనీ బలాలు, బలహీనతలు, ఫైనాన్షియల్స్, పోటీ అన్నీ చూశాం. ఇప్పుడు ఫైనల్గా ఈ IPO ఎవరికి కరెక్ట్ అనే చివరి మాటకు వద్దాం. ఈ ఐపీఓని రెండు రకాల ఇన్వెస్టర్ల పాయింట్ ఆఫ్ వ్యూ నుండి చూద్దాం. ముందుగా Short-term listing gain కోసం చూసేవాళ్లు. ఇది ఒక SME IPO, profit growth అదిరిపోయింది, ఇష్యూ సైజ్ కూడా చిన్నది కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. సో లిస్టింగ్ గెయిన్కి మంచి అవకాశం ఉంది. కానీ ఇది grey market premium, subscription status మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ల విషయానికొస్తే, ఇది medium risk, medium reward category కిందకొస్తుంది. కంపెనీ గ్రోత్ చూసి అగ్రెసివ్ ఇన్వెస్టర్స్కి నచ్చొచ్చు. కానీ రైల్వేస్ మీద మరీ ఎక్కువగా ఆధారపడటం లాంటి Risks ఉన్నాయి కాబట్టి కన్జర్వేటివ్ ఇన్వెస్టర్లు కొంచెం జాగ్రత్తగా ఉండటం బెటర్. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే, Gallard Steel IPO ఒక బలమైన గ్రోత్ చూపిస్తున్న SME company. Short term listing gain కోసం ఇదొక మంచి అవకాశం కావచ్చు. కానీ లాంగ్ టర్మ్ కోసం చూస్తుంటే మాత్రం మనం మాట్లాడుకున్న రిస్క్ ఫ్యాక్టర్స్ని కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఫ్రెండ్స్, ఇదే Gallard Steel IPO యొక్క పూర్తి విశ్లేషణ. ఈ సమాచారం మీకొక మంచి నిర్ణయం తీసుకోవడంలో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మరి మీరు ఈ ఐపీఓకి అప్లై చేస్తారా లేక స్కిప్ చేస్తారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మళ్ళీ ఇంకో మంచి విశ్లేషణతో కలుద్దాం.
వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మరియు ఇలాంటి IPO review videos తెలుగులో పొందాలంటే Swapna Sonu Vlogs ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.